అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా మనకు భారీగా పెన్షన్ల పెంపు అయితే చేసింది. మనకు వృద్ధులు, వితంతువులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, మనకు హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు వీరందరికీ కూడా మనకు భారీగా పెన్షన్ అయితే పెంచింది. అలాగే దివ్యాంగులు ఉన్నారో వారికి కూడా పెన్షన్ అయితే పెంచింది. ఇక ఎవరెవరికి ఎంత పెన్షన్ పెంచారు, మనకు వచ్చే నెల ఎంతెంత పెన్షన్ ఇస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. నేరుగా ప్రతి నెల 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా ఉదయం 5 గంటలకే వాలంటీర్లు మన ఇంటి దగ్గరికే వచ్చి మనకి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక తాజాగా మనకు వచ్చే నెల నుంచి పెన్షన్లు పెంచుతామని గతంలోనే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే చేశారు. ఇక వచ్చే మనకు జనవరి నుంచి కూడా పెన్షన్లు అయితే పెంచబోతున్నారండి. ఇందులో వృద్ధులు, వితంతువులు, మనకు కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, డప్పు కళాకారులు వారందరికీ కూడా మనకు 3000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. ఇప్పుడు ఇస్తున్నటువంటి 2750 కాకుండా మరొక 250 రూపాయలు అనేది పెంచి 3000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు 5000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక డయాలసిస్ పేషెంట్ వారందరికీ కూడా 10,000, మిగిలిన వారికి ఆ విధంగా కేటగిరీల వారీగా మనకు పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. వచ్చే నెల 1వ తారీఖునే మనకు 2024 జనవరి 1వ తారీఖు నుంచి కూడా ఈ పెంచిన పెన్షన్లు అనేవి అమల్లోకి వస్తాయి. మనకు ఉదయం 5 గంటల నుంచి వాలంటీర్లు మన ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.